మన ప్రొద్దుటూరు పట్టణంలోని టూటౌన్ ఏరియాలో ఉన్న వాత్సల్య చారిటబుల్ ట్రస్ట్ 3వ వార్షికోత్సవం సందర్భంగా మన ప్రొద్దుటూరులోని యూత్ కి రక్తదానంపై అవగాహన కల్పించడానికి వాత్సల్య చారిటబుల్ ట్రస్ట్ వారు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కాండి అనే నినాదంతో ప్రొద్దుటూరు పట్టణ యువకులంతా చాలా ఉత్సాహంగా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని సురక్ష బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో రక్తదానం చేయడం జరిగింది. 20 మందికి పిల్లలకి పైగా స్కూల్ కి పంపిస్తూ వాళ్ళ బాగోగులను చూసి, అలానే 7 మందికి పైగా వృద్ధులను ఈ వాత్సల్య చారిటబుల్ ట్రస్ట్ లో టేక్ కేర్ చేయడం జరుగుతుంది. అలానే మన ప్రొద్దుటూరు పట్టణ టూ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అబ్దుల్ కరీం గారు వాత్సల్య చారిటబుల్ ట్రస్ట్ 3వ వార్షికోత్సవ సందర్భంగా పెట్టిన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వివిధ రంగాలలో పనిచేస్తున్న యువకులతో పాటు ఇక్కడ రక్తదానం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి రోజువారీ పనులు ఉండేవే, కానీ ఇలా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినప్పుడు తమ పనిని పక్కన పెట్టి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం తనకి చాలా ఇష్టమని ఆయన తెలిపారు. అలానే ఇక్కడ ఉన్న చిన్న పిల్లలకి అందరూ బాగా చదువుకొని పై స్థాయికి ఎదగాలని అందరికీ సూచించారు. వాత్సల్య చారిటబుల్ ట్రస్ట్ రాజేష్ గారు సిఐ గారిని సన్మానించడం జరిగింది. వాత్సల్య చారిటబుల్ ట్రస్ట్ మెంబర్స్ రాజేష్, సలీం, సౌజన్య వారి ఆధ్వర్యంలో సిఐ గారితో కలిసి రక్తదానం చేసిన యువకులకి మొమెంటోస్ ఇచ్చి అభినందనలు తెలపడం జరిగింది. వాత్సల్య చారిటబుల్ ట్రస్ట్ మెంబర్స్ కమాల్ మరియు వారి మిత్ర బృందం అంతా కలిసి సిఐ అబ్దుల్ కరీం గారితో పాటు ప్రెసిడెంట్ రాజేష్, సౌజన్య మరియు సలీం గారి ఆధ్వర్యంలో ఈ మొమెంటోని అందుకోవడం జరిగింది.